ఏపీ వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ ప్రక్రియ నిలిచిపోయింది. N T R Bharosa pension scheme app సర్వర్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో గంట నుంచి పంపిణీ ప్రక్రియ నిలిచిపోయింది. పెన్షన్ డబ్బుల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. అధికారులు మాత్రం కాసేపట్లో టెక్నికల్ సమస్యలు తొలగుతాయంటున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇవాళ ఉదయమే పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రారంభమైన కొద్దిసేపటికే సాంకేతిక సమస్యలు తలెత్తాయి. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ భార్గవ్. మనం చూస్తున్నాం ఈ రోజు ఉదయం నుంచే ఒక పెన్షన్ పండుగ అనే విధంగా ఏపీ సీఎం అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. కానీ ఎక్కడ ఈ సమస్య తలెత్తింది, దీనికి అధికారులు ఏం చెప్తున్నారు, లబ్ధిదారుల వెర్షన్ ఏంటి?
Yes, good morning Asha. A P వ్యాప్తంగా కూడా ఎన్టీఆర్ భరోసా పేరుతో సరికొత్త పథకాన్ని ఈ రోజు అయితే పేరు మార్చి ప్రారంభించడం జరిగింది నూతన ప్రభుత్వం. అయితే తొలి ఐదు సంతకాల్లో ఒక సంతకంగా ఎంతో ఘనంగా ప్రారంభించినటువంటి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ప్రారంభించిన కాసేపటికే సాంకేతిక సమస్య తలెత్తి నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి కూడా సర్వర్లో సాంకేతిక లోపంతో ప్రస్తుతం ఈ పెన్షన్ల ప్రక్రియకు ఆటంకం కలిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటి వరకు దాదాపు గంట సమయం దాటినప్పటికీ కూడా ఇంకా అది పునరుద్ధరణ కాలేదని అధికారులు కూడా తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వరు సమస్యతో ఇది నిలిచిపోయిందంటూ కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి టెక్నికల్ ఇష్యూ ఏదైతే సర్వర్ లో ఉందో దీనికి సాధిస్తే కనుక అప్పుడే ఇది పెన్షన్ల ప్రక్రియ పునరుద్ధరణ జరుగుతుందంటూ కూడా వారు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఉదయం ఆరు గంటల నుంచి అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులతో పాటు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన పార్టీల నాయకులు కూడా ఇంటింటికి వెళ్లి సచివాలయ ఉద్యోగులతో పాటు ఈ పెన్షన్లను అందజేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇందులో ఈ ఉదయం నుంచి వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా ఎవరెవరు తమ ఇళ్ల వద్దకే వస్తారంటూ కూడా ఎదురు చూస్తూ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా దాదాపు గంట సమయం నుంచి కూడా ఇది నిలిచిపోవడంతో వారు ఎదురు చూపులకి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు అయితే కొంతమంది నిరుత్సాహంతో వెనుదిరిగి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎంతసేపు అయినప్పటికీ కూడా ఈ సాంకేతిక సమస్యను అధిగమించకపోవడంతో వారందరూ కూడా తిరిగి తమ కార్యాలయాలకు వెళ్లిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. లబ్ధిదారులు మాత్రం ఇంకా సచివాలయ సిబ్బంది ఎప్పుడు పెన్షన్ ఇస్తారా అంటూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. మూడు వేల పెన్షన్ కు వెయ్యి రూపాయలు అదనంగా కలిపి అలాగే మరొక మూడు నెలలకు సంబంధించి గడిచిన మూడు నెలలకు సంబంధించి మూడు వేలు మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ కూడా అటు వృద్ధులకు గాని వితంతువులకు గాని ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇప్పటికే ఉదయం నుంచి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు లక్షలాది మందికి పెన్షన్ ఇవ్వడం అయితే జరిగింది. మిగిలిన వారందరికీ కూడా ఇంకా పెన్షన్ ఇవ్వాలంటే ఈ సాంకేతిక సమస్యను పరిష్కరించాల్సిన పరిస్థితి ఉంది.
కానీ ఈ రోజే పూర్తి స్థాయిలో చూసుకున్నప్పటికీ కూడా తొంభై శాతం ఈ రోజు పూర్తి చేయాలని చెప్పి ఒక దృక్పథంతో ముందుకెళ్తుంది ఎన్డీఏ కూటమి.
రాష్ట్ర
కానీ ఈ స్థాయిలో సాంకేతిక లోపం కనిపిస్తుంది. అప్పుడే గంట నుంచి కూడా వెయిట్ చేస్తున్నారని ఎంత ఎంత టైం పట్టే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చు?
అయితే వాస్తవానికి తొలి రోజే తొంభై శాతం ఇస్తామంటూ కూడా వారు చెప్పినప్పటికీ కూడా అందుకు సంబంధించి సంపూర్తిగా సచివాలయ ఉద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి లేదు. గతంలో వాలంటీర్లు ప్రతి యాభై నివాసాలు నివాసాలకు కలిపి ఒక్కొక్కరు చొప్పున ఉండేవారు. ఆ తరుణంలో ఒక్కొక్క సచివాలయ పరిధిలో ముప్పై మంది వాలంటీర్ల వరకు కూడా ఒక రోజులో పెన్షన్ల ప్రక్రియ దాదాపు తొంభై శాతం పూర్తి చేయడం జరిగింది. కానీ కేవలం సచివాలయ ఉద్యోగులు మాత్రమే ఈ రోజు పెన్షన్ ప్రక్రియ చేసేందుకు బయోమెట్రిక్ విధానం అవకాశం ఉంది కాబట్టి వారు ఒక్కొక్క సచివాలయంలో ఐదు నుంచి ఏడుగురు మాత్రమే ఉద్యోగులు అందుబాటులో ఉన్నారు. వారికి ఆశా వర్కర్లను కానీ ఇతర ఉద్యోగులను కానీ జోడించుకోవచ్చు అనేటువంటి అవకాశం వెసులుబాటు వారు కల్పించినప్పటికీ కూడా అది సాంకేతికంగా కూడా అది ఇంకా కాస్త ఇబ్బందులు పెట్టింది. ఒక్కొక్క చోట ఏడు నుంచి తొమ్మిది మంది వరకు ఉద్యోగులు ప్రస్తుతం ఈ పెన్షన్ల ప్రక్రియ పంపిణీ చేస్తూ ఒక్కొక్కరు యాభై మందికి మాత్రమే ఈ రోజు పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఒక్కొక్కరికి వంద మంది వంద నుంచి నూట ఇరవై మందిని ట్యాగ్ చేశారు ఆ క్లస్టర్లకి అనుసంధానంగా. కాబట్టి ఇవాళ రేపు కూడా పెన్షన్ల ప్రక్రియ జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ సాంకేతిక సమస్యతో అది మరికొంత ఆలస్యమైనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే రెండు రోజుల వరకు టార్గెట్ పెట్టుకున్నప్పటికీ కూడా ఇటువంటి సమస్యలు తలెత్తితే మరొక రోజు అదనంగా మూడు రోజులు పట్టేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే పెన్షన్ల లబ్ధిదారులందరూ కూడా ఇళ్ల వద్దే ఉండాలి, సచివాలయం వద్దకు రావద్దు అంటూ కూడా అధికారులు ముందు నుంచి చెప్పినప్పటికీ కూడా ఇంకా తమ నివాసాలకు రావట్లేదు అంటూ కూడా చాలా మంది సచివాలయాలకు వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ కూడా అధిగమించాలంటే అది కూడా తొలి నెల కాబట్టి ఖచ్చితంగా కాస్త సమయం తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. కేవలం సచివాలయ ఉద్యోగులే బయోమెట్రిక్ విధానంతో ఇది ముందుకు వెళ్ళాలి. ఆశా వర్కర్లు గతంలో అనుభవం లేదు కాబట్టి పెన్షన్ పంపిణీలో ఖచ్చితంగా ఇది నాలుగు నుంచి ఐదు రోజుల వరకు కూడా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనుక మనం చూసుకుంటే కనుక ఈ పెన్షన్ ప్రక్రియకు సంబంధించి అరవై ఐదు లక్షల మంది వరకు కూడా ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Right
కేవలం లక్ష ఇరవై ఏడు వేల మంది ఉద్యోగులు మాత్రమే గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా మరికొంత సమయం పడుతుంది. మూడు రోజులు పడితే గానీ దాదాపు తొంభై శాతం పూర్తి అయ్యేటువంటి పరిస్థితి అయితే లేదు ఆశ.
right Bhargav, thanks for the update.